హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నేనైతే మా బంజారా వాళ్ళు ఎంతో ఇష్టంగా తినే ఈ జొన్న రొట్టెల్ని చేస్తున్నాను. ఎన్నో మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ జొన్న రొట్టెల్ని మీరు ట్రై చేయండి. ఈ జొన్న రొట్టెల్ని ప్రతిరోజు తినడం వల్ల అనేక లాభాలు ఉన్నాయి. వెయిట్ గెయిన్, బీపీ, షుగర్ ఎలాంటి సమస్యతో బాధపడుతున్నా ఈ జొన్న రొట్టెలు వాటిని కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు ఈ జొన్న రొట్టెల్ని ఎలా చేయాలో చూసేద్దాం. గ్యాస్ని వెలిగించుకొని గిన్నెలో రెండు గ్లాసుల వరకు నీళ్లను పోసుకోవాలి. నీళ్లు బాగా వేడయ్యేదాకా రెండు కప్పుల వరకు జొన్న పిండిని తీసుకొని మనము పట్టించేటప్పుడు ఉట్టి జొన్నలే కాకుండా అందులో కొద్దిగంత బియ్యాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. చల్లుకోవడానికి కొద్దిగంత పిండిని తీసుకోవాలి. వేడైన వాటర్ని పిండిలో ఒకేసారి పోసేయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. పిండి మరీ గోధుమ పిండిలా మెత్తగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండిని మంచిగా కలుపుకొని మన చేతితో చూస్తే ముద్దలాగా అవ్వాలి. పిండి లాస్ట్ వరకు వేడిగా ఉండడానికి ఒక పక్కకు మనము పిండిని ఒత్తుకోవాలి. ఇప్పుడు పెనాన్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మిగిలిన వేడి వాటర్లో కొద్దిగంత కూల్ వాటర్ని పోసుకోవాలి. మనము సైడ్కి ఒత్తుకున్న పిండిలో నుంచి కావాల్సినంత పిండిని తీసుకొని వాటర్ని చల్లుకుంటూ బాగా కలుపుకోవాలి. పిండి మనము ఎంత మంచిగా కలుపుకుంటే రొట్టెలు కూడా తెగకుండా అంత మంచిగా వస్తాయి. కలుపుకున్న పిండిని ముద్దలాగా చేసుకోవాలి. కొత్తగా చేస్తున్న వాళ్ళైతే పిండిని తక్కువనే తీసుకోవాలి. రొట్టె రౌండ్గా రావడం కోసం పిండిని చల్లుకొని కొద్దిగంత మన చేతిలోనే చిన్న రొట్టెలాగా చేసుకోవాలి. మనము పిండిని ఎంత బాగా కలుపుకున్నామో మనం ఈ చిన్న రొట్టె చేసేటప్పుడే తెలిసిపోతుంది. ఎలా అంటే మనము రొట్టెని చేసేటప్పుడు పిండి సరిగా కలపకపోతే రొట్టె చినిగిపోతుంది. చేసుకున్న చిన్న రొట్టెని పిండి చల్లుకొని పీట మీద కావాల్సిన సైజులో రొట్టెని చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకుంటే కొత్త వాళ్ళు కూడా ఈజీగా చేసుకుంటారు.
I'm grateful, oh yeah, able, oh yeah, I'm stable, oh yeah, no label, oh yeah, you know
రొట్టె చేసుకోవడం కంప్లీట్ అయ్యాక లాస్ట్కి పైన పొడిపిండి లేకుండా మనము నీళ్ళతో అద్దుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో వేడి చేసుకున్న పెనం మీద ఈ రొట్టెను వేసుకోవాలి. చేతితోనే వేయరాని వాళ్ళు ప్లేటుతో కూడా
Yeah. Everybody knows that I'm breaking down. Everybody knows I ain't Everybody knows my
వేసుకోవాలి. ఒక్కసారి పెనం మీద వేసుకున్న రొట్టెని పదే పదే అటు ఇటు వేయకుండా రెండు లేదా మూడు సార్లు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా మనం చేసుకున్న రొట్టెల్ని రెండు లేదా మూడు రోజుల వరకు ఈజీగా తినొచ్చు. ఈ రొట్టెకు కాంబినేషన్గా వెజ్, నాన్ వెజ్ అని తేడా లేకుండా ఏ కర్రీతోనైనా మనము హెల్తీగా మరి ఈజీగా తినొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.